సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని పైనాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని అనంతపురం నందు విలేజ్ క్లినిక్ ని సందర్శించడం జరిగింది. తదనంతరం వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు దాటి 7 నెలల్లో కూడా కొనసాగుతూ ఉంది. విలేజ్ క్లినిక్ కి సంబంధించిన భవనం పైన వైఎస్ఆర్ విలేజ్ క్లీన్ అని చెప్పి పేరు అలాగే ఉంది. అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పి వాగ్దానం చేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా విలేజీలో ప్రభుత్వ కార్యాలయ పైన కావచ్చు, విలేజ్ క్లినిక్ల పైన కావచ్చు, ఇంకా వైఎస్ఆర్ పేరు ఉంది అని అంటే స్థానికంగా ఉండే స్థానిక నాయకుల లోపమా లేక సంస్థలలో పనిచేసే సిబ్బంది ఆ బోర్డులని ఇంకా తొలగించకుండా అలాగే పెట్టుకున్నారంటే దానికి కారణం ఆ వాసన ఇంకా పోలేదా? ఆ వాసనని పోగొట్టడమే మా లక్ష్యం. సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో ఎక్కడెక్కడైతే విలేజ్ క్లీనింగ్లు ఉన్నాయో, సచివాలయాలు ఉన్నాయో అన్ని దగ్గరలో కూడా వైఎస్ఆర్ అనే పేరు ఉంటే దానిని తొలగించబడి, లేకపోతే నేనే పెయింట్ డబ్బా బ్రష్ పట్టుకుని క్లీన్ చేసుకుంటా రావాల్సి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు కుమ్మినేని వాణి భవానీనాయుడు, స్థానికులు పెడకాల కిషోర్, మల్లికార్జునరావు, కృష్ణ, రామ్ తేజ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు దాటి 7వ నెల కూడా అడుగు పెట్టడం జరిగింది. అయితే ఇంకా ఈ విలేజ్ క్లినిక్లు కావచ్చు, అక్కడక్కడ సచివాలయాలు కావచ్చు, వీటన్నిటి దగ్గరలో ఆ వాసన ఇంకా పోయినట్లే గ్రామాలలో ఉండే కూటమికి సంబంధించినటువంటి నాయకులు ప్రతి ఒక్కరూ కూడా మనం గమనించి మనం ఆ చెత్తని, ఆ స్క్రాప్నంతా కూడా తీసేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మనకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతి విషయాన్ని మనకి పూస గుచ్చినట్లుగా చెప్పి ఇది చేయండి అని చెప్పరు. మనమే ఏదైతే మా అధినేత జనసేనని పవన్ కళ్యాణ్ గారు అతపాతాళానికి తొక్కతానన్నాడో ఆ తొక్కుడు జరిగింది. ఆ వాసనను కూడా మనం పోగొట్టవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు ఏదైతే పైనాపురంలో ఇక్కడ చూసాము వైఎస్ఆర్ విలేజ్ క్లీన్, ఆ వైఎస్ఆర్ అనేది మాత్రం కొట్టేయాలా, అది ఉండకూడదు. రెండవది వచ్చి ఎక్కడెక్కడ ఈ 117 పంచాయతీలు ఎలాంటివి ఉన్నాయో అవన్నీ కూడా దయచేసి శ్రద్ధ పెట్టి వాటి మీద సున్నం కొట్టేసి, వైట్ పెయింట్ అయినా కొట్టేసి క్లీన్ చేయమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.